హలో అందరికీ. అలా కళ్యాణం నుంచి తిరిగి వచ్చేసామా. భలే జరిగిందండి కళ్యాణము. చూసేదానికి అసలు రెండు కళ్ళు సరిపోలేదు. ఇంకా అయిపోయింది కళ్యాణం. కళ్యాణం అయిపోయిందని ఇంటికి వచ్చాము. అందరం కూర్చొని శుభ్రంగా భోంచేసి పడుకున్నామండి. రెస్ట్ తీసుకొని లేచాక మా ఫ్రెండ్ వెంటనే ఫోన్ చేసింది, మా చెల్లి వాళ్ళ పాపకి భోగి పళ్ళు భోగి పళ్ళు పోస్తున్నాము రా ఖచ్చితంగా అని. వెళ్ళేసరికి అక్కడ బుజ్జి బుజ్జి పాప బాబండి, వాడు ఎంత క్యూట్గా ఉన్నాడో. మనం వాడిని ఎత్తుకొని, వాడిని నిద్రపోతున్న వాడిని కూడా ఎత్తుకొని అటుగిల్లి ఇటుగిల్లి మనమేమైనా ఊరుకుంటాం, వాడు ఏడ్చిందాకా మనము అసలు ఏదో ఒకటి చేస్తానే ఉన్నాము. తర్వాత ఫంక్షన్ బాగా చేశారండి. తర్వాత ఇంటి దగ్గర వాళ్ళందరు బ్లెస్సింగ్స్ ఇచ్చారు. బాగా చిన్న బుజ్జి అబ్బాయికి బ్లెస్సింగ్స్ ఇచ్చాడు. వాడు ఏడుస్తూ ఉన్నాడు, నవ్వుతూ ఉన్నాడు. అవి కళ్ళల్లో పడతాయని భయము వాళ్ళ మమ్మీకి. ఇన్ని జరిగాయి. ఇన్ని జరుగుతున్నా కానీ వాడు నీ పని నీదే, నా పని నాదే, నేను ఏడ్చుకుంటా ఉంటాను అను అనుకుంటుంటాడు. ఈలోపు మనం ఎంత ఇచ్చేసామంటే మనం కూడా వాడికి భోగి పళ్ళు పోసాము. భోగి పళ్ళు పోసి అలా ఒక స్టిల్ ఇచ్చేసామా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మన ఛానల్ పేరు వచ్చేసి రాజీస్ వరల్డ్ అండి. Please like, share and subscribe.